హలో ఆల్, ఈ వీడియోలో మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ కలెక్షన్స్ అండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల మంచి వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. టూ శారీస్ అలా తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ షిప్పింగ్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారండి. జిఎంఆర్ కలెక్షన్స్ మనకి కావేరి గారు, తను వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి అండి. మీకు ఏదైనా డీటెయిల్స్ అన్నీ తను చాలా క్లారిటీగా చెప్పారండి. మంచి క్వాలిటీ చీరలే రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ ఉందండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాగా మంచిగా నీట్గా చూపించారు, ఎక్స్ప్లెయిన్ కూడా బాగానే చేశారు. కావాల్సిన దాన్ని ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. She is very trusted అండి, ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఇంట్లో నుంచి సేల్ కాబట్టి రీజనబుల్గా ఇస్తారు. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి, చూద్దాం పదండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to G M R collections. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి five percent off, two saris తీసుకున్న వాళ్ళకు ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ ఆఫ్. ఇప్పుడు చూపించబోయేది butter silk saris, brinjal colour sari. మొత్తం బూటీస్ ఉంటాయి శారీ మొత్తం. Elephant design border, running blouse, fifteen hundred free free shipping. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, pink, green. Katan silk saris, పట్టు శారీస్, రిచ్ పళ్ళు, బార్డర్లో పికాక్ డిజైన్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్. దీంట్లో కా contrast blouse, border colour blouse ఉంటుంది. ఈ katan silk saris two five free shipping. దీంట్లో colours dark green, pink saris, litchi silk saris, సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ నెమలీలు వచ్చినవి దీంట్లో, గ్యాప్ బార్డర్లో. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా చిన్న చిన్న లైన్స్ ఉంటుంది. చిలకపచ్చ గ్రీన్, ఇవి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఒకటి ఆరెంజ్ కలర్, పిస్తా green, pink, brinjal colour, four colours ఉన్నాయి దీంట్లో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి five percent off. Channel pay ఇవన్నీ clearance saris. Light dark blue, single piece single colour ఉన్నాయి ఇవి. ఇవి ఎయిటీన్ హండ్రెడ్ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాము. సింగిల్ పీస్ ఉంది ఇది, సింగిల్ కలర్ సింగిల్ పీస్ ఉంది. గ్రీన్ కూడా సింగిల్ పీస్ ఉంది, సింగిల్ కలర్ బాటిల్ గ్రీన్. దీంట్లో చిన్న డిజైన్ ఆకు డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఆకు డిజైన్ వచ్చింది. ఇది కూడా fifteen hundred. Eighteen hundred sari fifteen హండ్రెడ్కి ఇస్తున్నా. సేమ్ ఇది కూడా గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది మొత్తం వంకాయ కలర్ ఉంటుంది, చిన్న మొత్తం డిజైన్ మొత్తం ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది దీంట్లో. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది మొత్తం లైన్స్ ఉంటుంది శారీ. బార్డర్ ఇది రిచ్ బార్డర్ ఉంటుంది. ఇది చిన్న ఫ్లవర్స్తోని చిన్న చిన్న చెట్లలాగా వచ్చి ఉంటుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్. ఇది కూడా సేమ్, ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఆర్డర్ చేసుకునే వాళ్ళకి, టూ శారీస్ చేసుకునే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇస్తాము. సేమ్ ఇది కూడా fifteen hundred. Gold sari, pink border. Green sari, దీంట్లో సేమ్ గోల్డ్ సిల్వర్ వచ్చింది బార్డర్, చిన్న చిన్న ఆకు డిజైన్ వచ్చింది దీంట్లో. సేమ్ ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది బార్డర్ కంచి బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ ఉంటుంది. దీని బ్లౌజ్ ఇది చిన్న బుటీస్ లాగా వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. టిస్సు శారీ ఇది. ఇది కంచిపట్టు శారీ, టూ ఫైవ్ శారీ ఇది. ఇప్పుడు టూ టూకే ఇస్తున్న క్లియరెన్స్ సేల్ కాబట్టి.
ఇది కూడా కంచిపట్టు శారీ, టూ ఫైవ్ శారీ. ఇది కూడా టూ టూకి ఇస్తున్నా. మెరూన్, లైట్ మెరూన్ ఉంటుంది బార్డరు, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. చిన్న బూటీస్తో వచ్చింది బ్లౌజ్. ఇది కూడా two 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 thousand two hundred. ఆ number WhatsApp number nine four nine three two three one four one six, G M R collections. దానికి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. Katan silk sarees, light green pink border, contrast blouse, peacock designs border, rich పళ్ళు వచ్చింది. ఇంత రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం ముగ్గు డిజైన్ వచ్చింది. ఈ టూ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో colours lavender colour gold border వచ్చింది. పింక్, లైట్ పింక్కు yellow border, dark green bottle గ్రీన్కు pink border. దీంట్లోనే కతాన్ సిల్క్లోనే light blue peacock designs, border మాత్రం నేవీ బ్లూ వచ్చింది. దీంట్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కతాన్ సిల్క్లోనే ఇది కూడా వేరే ఇంకొక డిజైన్. ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది, ఎల్లో బార్డర్. దీంట్లో మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా టూ ఫైవ్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి free five percent off. Two sarees తీసుకున్న వాళ్ళకు ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ ఆఫ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా WhatsApp number nine four nine three two three one four one six. ఈ దానికి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవన్నీ క్లియరెన్స్ శారీస్, డైలీ వేర్వి, లెనిన్స్ లెనిన్ కాటన్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇవి సింగిల్ కలర్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. దీని బ్లౌజ్ ఇది. ఈ శారీకి కొంగు ఇట్లా వచ్చింది. ఇది linen cotton, eight hundred free shipping. Subscribe చేసుకున్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా లెనిన్ శారీ, ఇది కూడా సేమ్ ఎయిట్ హండ్రెడ్.
దీనికి ఎల్లో బార్డర్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజు. ఇది కూడా same rate eight hundred, single piece single colour. ఇది కూడా లెనిన్ శారీ. ఇది బ్లౌజు సింగిల్ పీస్, ఇది కూడా సింగిల్ కలర్. ఇది కూడా eight hundred free shipping. Same ఇది కూడా linen cotton pink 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 colour sari మొత్తము రన్నింగ్ బ్లౌజ్ ఉంది. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఎల్లో శారీ, ఇది కూడా light yellow linen sari, linen cotton. ఇది కూడా same rate eight hundred free shipping. ఈ డోలా సిల్క్ శారీ రిచ్ బార్డర్ వచ్చింది. ఇది ఇది టూ థర్టీన్ హండ్రెడ్ది థౌజండ్కి ఇస్తున్నా, క్లియరెన్స్ సేల్ కాబట్టి. కలర్ బాటిల్ గ్రీన్ కలర్, ఇది thousand free shipping. Red sari, dola silk sari, soft soft silk ఉంటుంది ఈ డోలాలో. ఇది కూడా ఇది కూడా థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది రెడ్ శారీ, అంతా సిల్వర్ ఫ్లవర్స్ వచ్చినాయి, మొత్తం బార్డర్ అంతా డిజైన్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది, సేమ్ బ్లౌజ్ కాకపోతే డిజైన్ వచ్చింది. ఇది బ్యాక్ బ్యాక్ నెక్కు వచ్చింది. Red sari thousand free shipping. ఇది dola silk sari seven fifty free shipping. ఇది satin silk eight fifty free shipping. Soft silk ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది Dola silk sari thousand free shipping. Thousand biscuit colour వచ్చింది బార్డరు, డిజైన్ ఇట్లా ఉంటుంది. బ్లౌజు బ్లూ బ్లౌజ్ ఉంటుంది, దీనికి డిజైన్ వచ్చింది సన్నగా. Thousand free shipping. ఇది dola silk sari nine hundred free shipping. ఇది కూడా డోలా సిల్క్, మెత్తగా ఉంటుంది శారీ, మొత్తము కంఫర్ట్గా ఉంటుంది. Thousand free shipping. ఇది పింక్ శారీ, కట్ వర్క్ వచ్చింది దీనికి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Eleven hundred free shipping. ఇది మెహందీ కలర్ ఈ శారీ, కట్ వర్క్ డిజైన్ వచ్చింది దీనికి కూడా. ఈ బ్లౌజ్ ఇది సిల్వర్ డిజైన్ వచ్చింది దీనికి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది సాఫ్ట్ డోలా సిల్క్. ఇది సిల్క్ శారీ, పింక్ ఉంటుంది, లైట్ పింక్, డార్క్ పింక్ ఉంటుంది. ఇది seven hundred free free shipping. ఇది tissue sari seven fifty free shipping. ఇది క్రేప్ శారీ, ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఇదంతా కౌ డిజైన్స్ వచ్చింది. పళ్ళుకు ఫుల్ వస్తుంది పళ్ళు, ఆరెంజ్ కలర్. ఇది ఎయిటీన్ హండ్రెడ్ శారీ, ఫోర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నా. Fourteen hundred free shipping, orange colour.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని జిఎంఆర్ కలెక్షన్ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. WhatsApp number nine four nine three two three one four one six order చేయండి. దానికి స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ దానికి వాట్సాప్కి పెడితే మేము పంపిస్తాం. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్.